పేద ఆడపిల్లల చదువుల కోసం ప్రారంభమైన కేజీబీవి విద్యా సంస్థల్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఫుల్ టైమ్గా పనిచేస్తూ హాస్టల్లో నైట్ స్టడీ అవర్స్ సైతం హాజరవుతూ విపరీతమైన పనిభారంతో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయుల విలువైన సేవలను దృష్టిలో ఉంచుకొని వారిని రెగ్యులర్ చేయడం కానీ లేదా వారికి కనీసం ఎంటీఎస్ అంటే మినిమం టైం స్కేల్ అయినా అమలు చేయవలసిన అవసరం ఎంతో ఉంది అధ్యక్ష. గతంలో వారికి ఎంటీఎస్ ఇవ్వడానికి మూడు జీవోలను జారీ చేయడం జరిగింది. G O number twenty four, G O number forty, G O number five. ఈ మూడు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు వారికి ఎంటీఎస్ ఇంకా రావడం కానీ పరిష్కారం కావడం కూడా జరగలేదు అధ్యక్ష. కాబట్టి కేజీబీ వాళ్ళకి ఖచ్చితంగా ఎంటీఎస్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలానే సమగ్ర శిక్ష ద్వారా పాఠశాలల్లో గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ పాఠశాలల్లో వాళ్ళు ఫుల్ టైం సర్వీస్ని చేస్తూ ఉన్నారు. వారికి వొకేషనల్ టీచర్స్ హోదాని ఇవ్వడంతో పాటు వారు చేస్తున్నటువంటి సేవలను దృష్టిలో ఉంచుకొని ఎంటీఎస్ను తప్పనిసరిగా వారికి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.